సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్. ఏదోరా లైక్.
అల్లు అర్జున్కి ఏమైనా పంపిస్తారా? అల్లు అర్జున్.
నాకెందుకు పంపిస్తాడు? నువ్వు ఇప్పుడు ఇది అల్లు అర్జున్కి పంపిస్తా.
ఉంటాడు.
Holi పాట పాడుతున్నారు కదా వాళ్ళు. ఏయ్, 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 మళ్ళా ఏయ్. ఆడు మాన్విక్. కట్టెల సప్పుడుకి కాలు లేపి డ్యాన్స్ ఆడుతుంది మాన్విక్. మొత్తం ఆర్కెస్ట్రా తయారయ్యారు కదరా. ఒక్కొక్కరు, ఒకడు డిఎస్పి అవుతాడు, ఒకడు ఏఆర్ రెహమాన్ అవుతాడు. ఏ, వాళ్ళు తిడతారు గట్ల చేయదు, తీట లెక్క లేదు ఇక. లేరంటే తెలుసు వాళ్ళకు, లేకపోతే అల్లు చెప్తారు, ఆ పోరాలు వచ్చి ఇట్లా కొట్టిరని.
రిత్విక్.
రిత్విక్, ఏ క్లాస్ చదువుతున్నావు?
థర్డ్.
థర్డ్. నీ పేరు?
My name is My name is Sai Teja.
ఆ? Sai Teja. Which class are you studying?
Fourth class.
Fourth class. నీ
My name is Teacher and I am studying seventh class.
And
My name is Vignesh, studying class fourth class.
And
My name is K Satvik, studying in fourth class.
Okay. మీరు ఈ పాట ఎక్కడ నేర్చుకుర్రు? డ్యాన్స్ ఇప్పుడు ఆడిరు కదా, వండర్ఫుల్గా చేసిరు కదా, ఈ సాంగ్ ఎక్కడ నేర్చుకుర్రు? అసలు ఎట్లా మీకు ఆడాలి?
మేమే నేర్చుకున్నాం.
మీ అంతలో మీ ఓన్ సాంగ్ అది ఎక్కడ వినలేదా?
నేర్చుకున్నాం.
ఎక్కడ రాలే.
ఎక్కడ వినకుండా మీరే పాడుకుంటా, మీరే కోరస్ చేసుకుంటా, మీరే ఎంజాయ్ చేస్తున్నారా? సూపర్ రా, మస్తుంది పాట అయితే. మన పాటకైతే అందరికీ యూట్యూబ్లో పెట్టేద్దాం. సో మీరు ఇప్పుడు అందరికీ యూట్యూబ్లో మరి ఏం చెప్తారు? అందరినీ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయమని చెప్పండి. ఒక్కొక్కరు చెప్పండి.
లైక్ చేసి, లైక్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి.
<laughs> సబ్బు కాదురా, సబ్స్క్రైబ్.
లైక్ చేసి సబ్స్క్రైబ్.
సబ్బు కాదు, రుద్దుకునే సబ్బు కాదు. సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఒక్కళ్ళు ఎప్పుడు చాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది వెరీ గుడ్.
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు పుష్ప 2 సినిమాలో.
సర్ప్రైజ్ చేస్తారులే.
లైక్ చేయండి,
చెప్పు. కామెంట్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
ఓకే, సూపర్. అరే నువ్వు చెప్పలే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే, మీ అందరి వీడియో అయితే వైరల్ కావాలని నేను కూడా కోరుకుంటున్నా. పెట్టేద్దాం, పెట్టిన తర్వాత మీకు లింక్ పంపిస్తా. సో గుర్తుపెట్టుకోండి వీళ్ళందరినీ. వీళ్ళందరూ మంచి డ్యాన్స్ ఊపుతో ఫుల్ ఎనర్జెటిక్ తోటి అయితే డ్యాన్స్ ఆడారు. అందులో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా వీళ్ళు మంచి సినిమాలో కూడా చేయాలంటున్నారు. చూడండి, ఒకవేళ వీళ్ళ పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే మీ అందరికీ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి వీడియోని వైరల్ చేయండి. వీడియోని వైరల్ చేయడం ద్వారా వీళ్ళలో ఉన్న ప్రతిభ బయటకు వస్తుంది. So thank you friends.
ఒకసారి అల్లు అర్జున్ వాల్ పేపర్ చూపెట్టు వాట్సాప్లో అది.
ఏమైనా పంపిస్తా నాకు?
పంపిస్తాం.
ఏం పంపిస్తావురా? ఏ చెప్పురా, ఏం పంపిస్తావు? ఏదైనా అంటే, ఏదైనా అంటే ఏం చెప్పురా? ఒక్కోడా?
ఒకసారి గిట్ల ఫోటో
ఫోటో తీయాలా? అరే మంచిగా ఉంది. అరే నువ్వు కూడా పో.
ఏ నువ్వు రారా.
నాకు నీకు ఇస్తారా?
పుష్ప ఉన్నది ఆయనకి.
ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయి, నువ్వు నాకు ఇస్తావా? ఇయ్యవు కదా. వాళ్ళంతే, వాళ్ళది వాళ్ళే ఉంచుకుంటారు. చెరుకు కట్టలు అది ఏం కట్టలు?
సెరకట్టలు కాదు, సెరకట్టలు అయితే ఎప్పుడేదు. అని తింటాడు పిచ్చిపోడు. అను పిచ్చిపోకని తక్కన కోతి గుద్ద లెక్క ఉన్నావు. నువ్వు కొండగల, నువ్వు కొండగల గుద్ద లెక్క.
మన ఇద్దరం ఫోటో దిగామా?
దిగుదాం.
ఇప్పుడు
ఆడు అది ఇందాక ఆడి.
ఐఫోన్ 15? నేను ఫేస్ కార్డ్ గుర్తుపట్టి వచ్చిన.
ఎట్లా గుర్తుపట్టిన?
నువ్వు గా తాత కొడుకు కదా.
ఫోన్ ఎట్లా గుర్తుపట్టినా ఐఫోన్ 15 అని?
ఆడికి గుర్తుపట్టిన, ఆడి.
ఆహా, ఫోన్ ఐఫోన్ 15 అని ఎట్లా గుర్తుపట్టినా?
నాకు తెలుసు.
వాడినాను.
వాడినా, మస్తు సార్లు వాడినా.
ఏం ఆడుతురు? ఏం ఆట ఆడుతురు?
కోలరా పైసలు ఇయ్యి.
కోలాట.
నువ్వు సింహ పుష్పటలేకునా?
తెలివారా?
పుష్ప, పుష్పరాజ్ తగ్గేదేలే.
చూడు వస్తాడు.
వీడియో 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 అది దిగిందా?
ఒకసారి చూపెట్టు.
ఏంది?
ఫోటో.
అల్లు అర్జున్.
ఎవరితోటి? అల్లు అర్జున్దా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే కాదు, Fire, wild fire.
ఫ్లవర్ తగ్గే. వీడు ఫ్లవర్ అంటాడు.
ఇగో ఫ్లవర్ లీడ్ ఉన్నాయి చూడు, ఇవి ఫ్లవర్, నువ్వు మీరు ఫైర్.
పుష్ప 2 సినిమాలో వచ్చిండు హీరో.
పుష్ప 2 వచ్చిందా?
పుష్ప 2 వచ్చింది.
నువ్వు ఎల్లెళ్ళి వచ్చిన సినిమాలలో?
సినిమాలలోనా? చాలా సినిమాలు ఉన్నాయి. నువ్వు నాది అది చూపించినా నీకు, అది కొడితే నీకు ఇక వస్తూనే
యూట్యూబ్ ఛానల్ ఐడి.
ఇక్కడ
తీయను తీయను.
తీస్తే ఏమవుతుందిరా? నిన్ను తీస్తారా? రా రా, నిన్ను తీస్తారా? రా.
పుష్ప 2 సినిమాలు ఎత్తాడు.
ఎస్ సార్.
తీసుకోపోతాను మనం.
యూట్యూబ్లో వేస్తా చూడుర్రి.
యూట్యూబ్ లో ఎత్తారంట అయ్యా నిన్ను.
మంచిగా.
ఆడు మంచిగా చెప్తుండ్రు అయ్యా.
ఆడు, అరే మీరు ఆడుర్రా, కోలాటం ఆడుర్రి.
పైసలు.
వీడియో చేసేస్తా. పైసలు?
ఎంత?
వీడియో చేసి మంచి మిమ్మల్ని పబ్లిసిటీ చేస్తారా?
చేస్తావా?
మీకు తర్వాత లింక్ పంపిస్తా. నేను చెప్తా, నేను ఏ ఛానల్ ఉంటుందో చెప్తా, మీరు చూడుర్రి, సరేనా?
ఇన్స్టాగ్రామ్ ఉందా నీకు?
ఇన్స్టాగ్రామ్ ఉంది.
నా ఐడి నాకు ఫాలో కొట్టావా?
ఆ?
నాకు ఫాలో కొట్టావా?
నీకా? ఇప్పుడు ప్రెసెంట్ నాకు నెట్ లేదు, నెట్ వచ్చినాక కొడతా, సరేనా?
ఒకటి చూపెడతా.
నువ్వు కొట్టు లేకపోతే నాకు.
అన్ని ఐడి తెలియదు.